శారదా. మరి పిల్లగా ఇవాళ ఈ శ్రీరాములపల్లె గ్రామం లోపల మరి జరిగే పండుగ మరి ఇంగిలవారి సంస్థానం అందు మరి చక్కనైన వాడు సద్గుణవంతుడు ఆత్మగల్ల మొగిలయ్యా మరి కడుపార కనుకున్నాడు. ముగ్గురు కొడుకుల ముగ్గురు బిడ్డల. మరి ఆత్మగల్లవాడు అరణగల్లవాడు మరి కొడుకుల కోడళ్ళ ఇడిచిపెట్టి మరి బిడ్డల అల్లుళ్ళ ఇడిచిపెట్టి మరి మనవల మనవరాళ్ళ ఇడిచిపెట్టి ఆత్మగల్ల భార్యను వదిలిపెట్టి మరి వాళ్ళ కానరాని లోకాలకు వెళ్ళిపోయిండు. ఒక రోజా రెండు రోజుల మరి అంట అంటే రేపు తెల్లవారితే పండు ఒడిసిపోతాను. మరి తిన్నది పేరు కాదు, తాగింది ఎవరు చూడరు. ఇవాళ రామరామని కీర్తన తీపిచ్చేది ఉంటే మరి చనిపోయిన మొగిలయ్యకు సర్గలోకం ఉంటదా అని దయాతి బలగం మరి బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాలు ఉండేపటికే రాసపెల్లి ఒక కళాకారులు పిలిపించి ఈ యొక్క బ్రహ్మాండమైన ఒక కథ చెప్పిస్తారు. రామ రామన కీర్తన తీపిచ్చేది ఉంటే రౌతడ్డం రాదాట, భగవంతాని మొక్కేది ఉంటే బండడ్డం రాదాట. రామాని ఎవరైతే అంటారో, రామాని ఎవరైతే వింటారో, రామా అనకున్నా గాని చెవులారైను అన్నారు వెనకటి పెద్దలు. మహాకవి శ్రీశ్రీ అన్నాడు. మరి ఎందుకొరకు అంటే రామనామ స్మరణ ఎక్కడ వినబడుతుందో అంతదండి కొండగట్టు అంజన్న కనుక నేను కాళ్ళ కుక్కు సంఖ్యలు కట్టుకొని కూర్చొని ఉంటాడట. ఎందుకొరకు అంటే రామనామ స్మరణ దొరకదని నా పాపకారి పాదాలు నా వారిపోతాయని చెప్పి అంతదండి కొండగట్టు అంజన్న రామనామ స్మరణ కూర్చున్నాడట. ఇవాళ మాత్రం చూసిన ఇంగిలే మొగిలయ్య పేరు మీద ఈ తెల్ల తెల్ల రామనామ కీర్తన ఈ కథ ఇప్పించే దాతలు ఎవరెవరయ్యా? ఆత్మగల్ల చెల్లే మరి లడే కమలవ్వ, మరి బావ రాజేశ్వరరావు, మరి బిడ్డ మరి ఆత్మగల్ల అల్లుడు ఎర్రబాటి రాములు, మరి బిడ్డ లలితవ్వ, మరి అల్లుడు లడే మహేందరు, బిడ్డ కవితవ్వ, ఆత్మగల్ల అల్లుడు అంబరగొండ అవినాశు, మరి బిడ్డ సుమలత, మరి అల్లుడు సాపారపు రామారావు, మరి బిడ్డ రజితవ్వ, మనవరాలు కౌడగాని అంజలి, మరి ఆత్మగల్ల మనవడు మరి తుమ్మనపెల్లి పవను, మనవరాలు స్ఫూర్తి. ఇవాళ కనుకనేమి మరి 13,000 రూపాయలు ఒక ఫుల్ బాటిల్ ఇచ్చి బ్రహ్మాండమైన కథ చెప్పిస్తారు. బాపు ఎక్కడెళ్ళిపోయినవే? ఇవాళ మా ముగ్గురు బిడ్డలు ఇడిచిపెట్టి నువ్వు కానరాని లోకాలకు వెళ్ళిపోయినవా నానా? నీ రూపు దొరకది బాపు, నీ మాట వినబడది నాన్న. ఎప్పుడొచ్చినా గాని బిడ్డలారా అంత మంచేనా బిడ్డ, కాళ్ళు కడుక్కోరు బిడ్డ, అన్నం తింటూ అని చెప్పి నోరార మందలు ఇచ్చేటోని 10 రోజులైతుంది బాపు. పిల్లి కూన లెక్క ఆకిట్ట తిరుగుతాను నాన్న. నీ రూపు కనబడతలేదు, నీ మాట వినబడతలేదు కాదు నానో. నువ్వు ఏ తోవ కత్తవని నీ తోవ చూడు అన్నవా నానా? ఓ నాయనా, ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలే ఓ రామా. అయ్యో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాల కోయిలలే ఓ రామా. ఏడి మీ తండ్రి ఉయ్యాలో మీ తండ్రి మొగిలయ్యా ఓ రామా. కొడుకుల వాసినాడా ఉయ్యాలో కోడళ్ళ వాసినాడా ఓ రామా. ఆ బిడ్డల వాసినాడా ఉయ్యాలో అల్లుళ్ళ వాసినాడా ఓ రామా. మనవల వాసినాడా మనవరాల వాసినాడా ఏడి మొగిలయ్యా ఇల్లంట ఎల్లి పొంగ ఆ ఇల్లేమో చిన్నవాయే, వాడంట ఎల్లి పొంగ ఆ వాడేమో చిన్నవాయే. చక్కటి మొగిలయ్యా ఉయ్యాలో దుఃఖం ఓడి గట్టెనా ఓ రామా. బిడ్డలాలో ఓ బిడ్డ లలితవ్వ, ఓ బిడ్డ కవితవ్వ, ఓ బిడ్డ సుమలతవ్వ, మీరు పుట్టినాడు బిడ్డలాలా నా ముగ్గురు బిడ్డలు బతకాలే, నా ముగ్గురు బిడ్డలు పేరుకు రావాలే. అయిన కష్టం వేసినా కాని కష్టం వేసినా బిడ్డలారా ఉప్పు ఉపాసం ఉండి కళ్ళు పెద్దగా వేసుకొని కడుపు చిన్నగా వేసుకొని మిమ్మల్ని బిడ్డలారా. ఓ అయ్య నేను పోతన్నా, మీ తల్లి విజయమ్మ ఉంటాంది, మీ తల్లిని తీసి మీ చేతిలో పెట్టి పోతాన్నా బిడ్డలారా. మీ అవ్వను మరిచుండ పోకుర్రి బిడ్డలారా. నెలకొక్కసారి, 15 రోజులకు ఒకసారి కాకుండా నెలకొక్కసారి వచ్చి మీ అవ్వ మంచి చెడులు అరుచుకొని మీరు వెళ్ళిపోరి బిడ్డలారా. ఓ బిడ్డ లలితవ్వ, బిడ్డ కవితవ్వ, బిడ్డ సుమలత, ఎన్నడన్న ఒక్కనాడు మీ ఇండ్ల పొంటి నేను వస్తే మా బాపు వత్తండాని ఎదురుంగా ఉరికొచ్చి నా కాళ్ళకు నీళ్ళిచ్చి నాకు కూసుండ పీటేసి పల్లెము గడికొచ్చి బిడ్డో అయ్యో తినుమని అన్నాము అన్నము పెట్టినారే. ఇక అయ్యో బిడ్డలారో, ఆ మీ చేతి అన్నమైనా ఆ నాకు బాకీ తీరేనా? రేపు తెల్లవారితే ఆ నా పండు గడిసిరాదో, నా పేరు మాసినాదా. అందుకొరకే అన్నారు బిడ్డలారా, ఏ బిడ్డకైనా బిడ్డో అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి మందం బలం ఉంటదట అవ్వలారా. అయ్య చచ్చిపోతేనేమో ఆటల మందం బలం కమ్మైతదాట, అవ్వ చచ్చిపోతే పురాగా కమ్మైతదాట. అవ్వయ్య మీద ఉన్న బలం ఏ అన్నదమ్ముల మీద ఉండదాట. అన్నదమ్ముల మీద ఉన్న బలం ఏ వదిన మరదళ్ళ మీద ఉండదు బిడ్డలారా. మా తండ్రి చచ్చిపోయిండు, మా అవ్వగారింటికి మేమెందుకు పోతామని నా ఇల్లు తొవ్వ మరవకుండ్రి బిడ్డ. పొత్తుల చుట్ట ఉంటాంది మీ అవ్వ, మీ అవ్వను మరచుండ పోకుండ్రి బిడ్డలారా. ఓ అల్లుడా రావన్నా, నా అల్లుడా మహేందరు, నా అల్లుడా విలాసు, నేను వెళ్ళిపోతన్నా. మా ముగ్గురు బిడ్డలు పైలమయ్యలాలా. రేపు రేపటికల్లా మా ముగ్గురు బిడ్డలు మీకు ఎదురిచ్చి ఏదన్నా మాట అంటే ఆ మాట మీకు మనసు బాధపడి మా బిడ్డలను మీరు చెయ్యెత్తి కొట్టేదుంటే ఏ బిడ్డకైనా ఆపదచ్చినప్పుడు అవ్వ ఆదికత్తదాట, బాధ వచ్చినప్పుడేమో బాప ఆదికత్తడాట, కాని కష్టం వచ్చినప్పుడు చుట్టాలు ఆదికత్తరాట, బంధువులు ఆదికత్తరాట. మా బిడ్డలకు కాని కష్టం వచ్చినప్పుడు ఏ బాపు ఉంటే బటికే ఏ బాపుతోని చెప్పుకుంటారు. అందుకొరకే అన్నారవ్వా, చేసుకున్న భర్త మంచోడయ్యేదుంటే అవ్వను మరిపిత్తడాట, అయ్యను మరిపిత్తడాట, అన్నదమ్ములు మరిపిత్తడాట, చుట్టాలు మరిపిత్తడాట, బాంధవులు మరిపిత్తడాట. అదే చేసుకున్న భర్త తాగుబోతోడో తిరుగుబోతోడో దొరికేదుంటే ఏగిలేతగా బిడ్డను ఒక దెబ్బ కొడితే అత్తగారింటి గాడునగా బిడ్డకు అవ్వాది కత్తది, అయ్యాది కత్తదు. ఓ అల్లుల్లారా, ఇక నేను పోతన్నా, మా పేగులు తీసి మెడకేసి పోతన్నా. మీ అత్త విజయవ్వ ఉంటాంది, మీ అత్తను మరిచి ఉండబోకుండ్రయ్యా. అయ్యా నేను వెళ్ళిపోతన్నా, నా భార్య విజయవ్వ, ఇయ్యా భర్తను పోతన్నా, భర్త వస్తాడా అని నా తొవ్వ చూడకవ్వా, చూసినా నేను రాను ఉయ్యాలో, పిలిచినా నేను రాను రావా. కొడుకులాలా, ఓరి కొడుకా రామారావు, ఓరి కొడుకా దేవేంద్రరావు, ఓరి కొడుకా కిషన్ రావు, నేను వెళ్ళిపోతన్నా. మరి ఓరి కొడుకా కిషన్ అయ్యా, నా తొవ్వ చూడకుండ్రి. రేపు రేపటికల్లా మీరందరూ ఒక కాడ కూర్చొని అన్నం తింటాంటే ఈ తండ్రి మొగిలయ్య మీ కాదికత్తే గిది మా తండ్రి బుక్కాని అయ్యా పిడికడన్నం కలిపి ఓ పల్లె బంధువు పెడితే ఇక సచ్చిన నా జీవి స్వర్గం అందపోతే ఇక పిల్ల ఏడు వచ్చి ఇక మీరు పెట్టే పిరికేడు, ఇక పిరికేడు అన్నాము నేను తీరిపోతా. మా బాబు బుక్కాని మా బాబు పెట్టే బుక్క పిల్లి తింటున్నాని పిల్లి దూరం కొట్టకుండి కొడుకులారా. ఓ కోడలా స్వరూపమ్మా, ఓ కోడలా కళ్యాణి, నా కోడలా పావనవ్వా, నాకు ముగ్గురు బిడ్డలు అనుకోలేదవ్వో. మీరచ్చిన కాంచెల్లి మిమ్మల్ని కూడా బిడ్డలు లెక్క చూసుకున్నా, నాకు ఆరుగురు బిడ్డలు అనుకోని మిమ్మల్ని చదువుకున్నా. నేను వెళ్ళిపోతన్నా కోడళ్ళారా, మీ అత్త విజయవ్వను తీసి మీ చేతిలో పెట్టి పోతన్నా. మీ అవ్వ మీకేం ఎక్కువ రాలేదు, మీ అత్త నీకేం తక్కువ రాలేదు కోడళ్ళారా. రేపు రేపటి కల్లా మీ అత్త విజయవ్వను మరిచి ఉండబోకుర్రి. ఎందుకొరకు అంటే మీ అత్తను ఒంటరి పచ్చిని చేసి నేను వెళ్ళిపోతన్నా. మీ అత్త అనుకుంటది, నా కోడలు సరుపవ్వ పిలిచి నాకు బుక్కెడు అన్నం పెడుతుంది కావచ్చు, నా కోడలు కళ్యాణి పిలిచి నాకు బుక్కెడు అన్నం పెడుతుందో, నా కోడలు పావని నాకు బుక్కెడు అన్నం పెడుతుందో అని గిట్లా మీ ఆకిట్ల కచ్చి పిల్లి కూన లెక్క మీ అత్త చూసేది ఉంటే అగో భర్తను చంపుకున్న దానివి ఏ ముఖం పెట్టుకొని మా ఇళ్ళల్లోకి వచ్చినావని మీరొక్క మాట అంటే బిడ్డో, మీ అత్తకు లేని దుఃఖం అత్తదే అవ్వా. గా పోటువ కాడికి వచ్చి ఆ పోటువల ముఖంలో ముఖం పెట్టి మీ అత్త ఎడుతుంది. ఇక నేను పోతన్నా. ఓ మనవడా రాజేషు, నా మనవడా సిద్ధార్థ, నా మనవడా కార్తీకు, మనవడా పవనయ్య, మనవడా భవ్యాను, నేనెళ్ళిపోతన్నా మనవరాలా. ఓ మనవరాల అంజలవ్వ, మనవరాల స్ఫూర్తి, మనవరాల సంగీత, నా మనవరాల శరణ్య, ఓ మనవరాల ప్రసన్న, మనవరాల ఐశ్వర్యవ్వ, నేను వెళ్ళిపోతన్నా. నేను మంచాల పడి నేనుంటే మీరు బడికి పోయి ఇంటికి వచ్చి, ఓ తాత మొగిలయ్యా, నువ్వు మంచాల వండుకొని ఉన్నావు ఎందుకు తాతో, నీకు ఆకలి అవుతుందా తాత, నీకు దూపైతుందా తాత అని బుక్కెడు అన్నం వేసుకొచ్చి నా చేతికి ఇచ్చిర్రు మనవరాలారా. నన్ను చూసుకున్నట్టు మీ బాబమ్మ ఉంటుంది బిడ్డలాలో, ఇక బాబమ్మ ఉంటుంది మనవరాలు. ఇక నేను వెళ్ళిపోతున్నా నా మనమలు. ఓ మనవరాలారా, మనవలారా, 10 రోజుల వచ్చి మీరు పిల్లి కొడు లెక్క గిట్ల తిరిగిర్రు. రేపు తెల్లవారితే మీరు బడికి పోయినాక మీ తోటి సోపదారులు తెలిసిన వాళ్ళు కొందరు ఉంటారు, తెలియని వాళ్ళు ఎందరో ఉంటారు. వాళ్ళు మీకు ఎదురుగా వచ్చి మీరు 10 రోజుల బట్టి బడికి ఎందుకు రాలేదంటే, మా తాత మొగిలయ్యా మొగిలయ్యో,
మా దాదా మొగలయ్యా మొగలయ్యా,
మా తాత చచ్చిపోయిండు అని చెప్పి మీరు ఏడతారా బిడ్డ. ఇక నేను వెళ్ళిపోతున్నా, నాతో చూడబోకే. ఓ సెల్లే కమలవ్వా, ఓ బావా రాజేశ్వరరావు, నేను వెళ్ళిపోతున్నా బావా. ఓ మనవరాల అంజలవ్వా, నేను వెళ్ళిపోతన్నా. మనవడా పవనయ్యా, మనవరాల స్ఫూర్తవ్వా, ఇక నా బాకి తీరినాది మనవరాలా. ఇక మిమ్ముల ఎత్తుకునే బాకి ఉంది. ఓ మనవరాల స్ఫూర్తవ్వ, మిమ్మల్ని ఎత్తుకునే బాకి ఉన్నది కానీ మీకు పుట్టిన పిల్లలు ఎత్తుకునే బాకి నాకు లేదే అవ్వా. ఇక నా కొడుకు కొడుకులాని ఓ దేవుడు, నా కొడుకు బిడ్డలాని బిడ్డలాని,
నా కొడుకు బిడ్డలాని బిడ్డలాను,
నేను సంబూరపడ్డనయ్యా మనవలారా.
సంబరపడ్డనయ్యా మనవలారా.
నా సంభ్రమంతా సౌదల్లో కలిగి పోతాంది. మీ పాపమ్మ విజయవం తీసి మీ చేతిలో పెట్టి నేను వెళ్ళిపోతున్నా. మరి చక్కనైన మొగిలయ్యకు స్వర్గలోకం ఉండాలే. కథ చెప్పించిన.